Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాదు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. కీర్తనల గ్రంథం 94వ అధ్యాయం 14వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తన ప్రజలను ఎడబాయనంటున్నాడు. తన ప్రజలను అనగా దేవుని రక్తం చేత కడుగుబడిన వారు, పాప క్షమాపణ నొందిన వారు, వీరిని దేవుడు ఎన్నటికీ విడిచిపెట్టనంటున్నాడు. ప్రియులారా, ముందు దేవుడు అందరినీ ప్రేమించాడు. ప్రతి ఒక్కరిని తన సొంత చేతులతో నిర్మించినాడు. తన ప్రజలుగా ఉండే అధికారమిచ్చాడండి అందరికీ. కానీ మానవుడు తను కోరుకున్న మార్గానికి తన మనసుకు నచ్చినట్లుగా ప్రవర్తిస్తూ దేవుని నుండి వేరైపోయినాడు. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను అని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, దేవుడు నిర్మించిన మానవుడు ఈ విధంగా పాపంలో జీవించడం ఇష్టం లేక మనందరి దోషములను, మన పాపములను ఆ దేవాది దేవుడు తన మీద వేసుకున్నాడు. సిలువ మరణానికి అప్పగించుకున్నాడు. నశించిపోతున్న సర్వమానవాళి పాప భారాన్ని దేవుడు తన మీద వేసుకున్నాడండి. అనేకుల కొరకు తన రక్తాన్నంతా కార్చాడు, పరిశుద్ధులనుగా మార్చినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనము దేవుని ప్రజలంగా ఉన్నాము, తన స్వాస్థ్యంగా ఉన్నామండి. మరి రక్తాన్నే కార్చి సంపాదించుకున్న మనల్ని దేవుడు విడిచిపెడతాడా? ఎన్నటికీ విడిచిపెట్టడు, ఎప్పటికీ మనల్ని ఒంటరిని చెయ్యడు. ఈనాడు చెప్పిన మాట వినలేదని కన్న కూతురుని కుమారుణ్ణి విడిచిపెట్టిన తల్లిదండ్రులుంటున్నారు. ముసలివారై లేవలేని స్థితిలో ఉన్నారని వారిని మేము పోషించలేమని తల్లిదండ్రులను విడిచిన పిల్లలున్నారు. అత్తామామలకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదని తల్లిదండ్రుల కొరకు భార్యను విడిచిపెట్టిన భర్తలున్నారు. ఉద్యోగం లేదని, సంపాదన లేదని, అందము ఆరోగ్యం లేదని ఇలా రకరకాల కారణాలను బట్టి భర్తను భార్య, భార్యను భర్త విడిచిపెడుతున్నారండి. ఈనాడు కుటుంబ సభ్యులు, సొంత వారు, బంధువులు, స్నేహితులు విడిచిపెట్టి ఒంటరి జీవితాన్ని బ్రతికేవారు ఎంతమంది లేరండి. ప్రియులారా, ఈ లోకంలో ఏ మనిషి ప్రేమ అంతము వరకు ఉండదు, ఏదో ఒక సమయాన మారుతుంది. కానీ మనం సేవించే దేవుని ప్రేమ ఎంతో గొప్పది, చివరి వరకు నిలిచియుండేది, కనుపాపలాగా కాచి కాపాడేది, మన యందు జాలిపడే ప్రేమండి ఆ దేవుని ప్రేమ. తల్లి మరచిన, తండ్రి విడిచిన విడువనిది మన యేసయ్య ప్రేమ. మారని మార్పులేని ప్రేమండి, క్షమించే ప్రేమ. ప్రియులారా, ఈ విధంగా దేవుని ప్రేమ మనపై అపారమైనదిగా ఉంటుంది. ఈ మాటలు విని నువ్వనుకోవచ్చు, నేను పాపిని కదా, దేవునికి ఇష్టం లేని జీవితాన్ని జీవిస్తున్నాను, ఆయనకు వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నాను కదా, మరి నన్ను దేవుడు ప్రేమిస్తాడా, తన ప్రజగా నన్ను చేసుకుంటాడా అని నువ్వు సందేహంలో ఉన్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, నీ పాపాన్ని ఒప్పుకొని నీ తప్పును నీ చెడును విడిచిపెడితే తప్పకుండా దేవుడు నిన్ను కూడా ప్రేమిస్తాడు, నిన్ను కూడా తన బిడ్డగా స్వీకరిస్తాడు. ప్రతి ఒక్కరిని ఆ దేవుడు క్షమిస్తాడు. క్షమించుటకు సిద్ధమైన మనసు కల దేవుడండి మన దేవుడు. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును అని వాక్యం చెబుతుంది. ప్రియ దేవుని బిడ్డ, మనల్ని మనం తగ్గించుకొని దీనులంగా దేవుని యందు భయం భక్తి కలిగి భారంతో ఉపవాసంతో కన్నీటితో ప్రార్థిస్తే దేవుడు మనల్ని క్షమించి మన ప్రార్థనను వింటాడు. మన పాపాన్ని మన యొద్ద నుండి పారదోలి వేస్తాడండి. మనకు సహాయం అందిస్తాడు. మన ఎడల గొప్ప కార్యాలను జరిగిస్తాడు. ప్రియ విశ్వాసి, ఆనాడు పేతురు గారు కోడి కూయక మునుపే దేవునిని నేను ఎరుగను, ఆయనెవరో నాకు తెలియదు, నేను ఆయనతో కలిసి తినలేదు, తిరగలేదు, నేను ఆయన శిష్యుడను కానని 3 సార్లు అబద్ధములాడి దేవునిని ఎంతో దుఃఖపరిచినాడు. తరువాత ఆ పేతురు ఎంతో దుఃఖపడి ఏడ్చి తన పాపాన్ని క్షమించమని దేవుని పాదాల వద్ద సాగిలపడి క్షమాపణ వేడుకున్నాడు. అప్పటి నుండి దేవుని కొరకు రోషం కలిగి జీవించినాడు. ఆయన పరిచర్య చేశాడండి పేతురు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు పేతురును శిక్షించలేదు, తన మీద కోప్పడలేదు, క్షమించినాడు. ఈనాడు మనల్ని కూడా ప్రేమిస్తున్నాడు. మన ప్రార్థనలు వినాలని ఆశ కలిగి ఉన్నాడండి. మనల్ని ఆశీర్వదించాలని, ఉన్నతంగా హెచ్చించాలని, మనల్ని అభివృద్ధి పరచాలని, నీ నా జీవితంలో మన కుటుంబాలలో అద్భుతములు చెయ్యాలని దేవుడు ఎంతో ఎదురుచూస్తున్నాడు. నిన్ను స్వస్థపరిచేవాడు, నిన్ను బాగు చేసేవాడు నీ దేవుడు. నీ నిందలను అవమానాలను నీ యొద్ద నుండి దూరపరచుతాడు. నీకు ఖ్యాతిని, ఘనతను, మంచి పేరును దయచేస్తాడు. ప్రియ విశ్వాసి, నీ ఉద్యోగాన్ని ఆశీర్వదిస్తాడు, నీ వ్యాపారాన్ని ఫలింపజేస్తాడు, నిన్ను అనేకులకు మహిమార్థమై నిలబెడతాడు. నీకు ఎత్తైన కోటగా ఉండి శత్రువుల నుండి నిన్ను రక్షిస్తాడు. ఆపత్కాలమున, కష్టకాలమున, శ్రమ కలిగిన దినమున ఆశ్రయదుర్గముగా నీకుంటాడు. ప్రియులారా, ఆ దేవుని కృప నిత్యము మనల్ని బలపరుస్తుంది. నీ కష్ట దినములను, నీ దుఃఖ దినములను పోగొట్టి నీకు గొప్ప నెమ్మదిని కలుగజేస్తుంది ఆ దేవుని ప్రేమ.
ప్రియ విశ్వాసి, ఈ సమయాన నీవెలాంటి బాధకరమైన పరిస్థితుల్లో ఉన్నా, ఎంతటి దుఃఖంలో ఉన్నా నిన్ను ఓదార్చి నీ కన్నీటిని తుడిచి నీ స్థితిని మార్చేవాడు నీ దేవుడు మాత్రమే. ఈ దినం నుండి దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను విడిచిపెట్టాడు, నా ప్రార్థన వినడం లేదు, నాకు సహాయం చెయ్యడం లేదు అని అనకుండా నువ్వు దేవుని కొరకు ఎలా బ్రతకాలో, ఏ విధంగా ఆయనను సంతోషపరచాలో ఆలోచించు. దేవుడే నిన్ను దీవించుతాడు. దేవుడు తప్పకుండా నీ ప్రార్థనలు ఆలకిస్తాడు. ఈ దినము నుండి నువ్వు కూడా నిన్ను నువ్వు తగ్గించుకుని నీ పాప స్థితిని ప్రభు పాదాల వద్ద ఒప్పుకొని ప్రార్థించితే తప్పకుండా ఆ దేవాది దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాదు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాదు. అవునండి, మన దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. ప్రేమించే ప్రేమ స్వరూపి, అద్భుతములు చేసేవాడు, తన కనుపాప వలె కాచి కాపాడేవాడు. ఇంత గొప్ప దేవునిని మన హృదయంలో చేర్చుకొని నిత్యము ఆయనను స్తుతించుదాము, ఆయనకే మొరపెడదాము. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియా పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, కృపయు కనికరములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి, చక్కటి శుభదినమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దయగల దేవా, మమ్మను ప్రేమించే దేవుడో తండ్రి, మమ్మను ఎడబాయు దేవుడో కాదు, స్వాస్థ్యమును విడిచిపెట్టే దేవుడో కాదు. అయ్యా, మా పట్ల అద్భుతాలు చెయ్యాలని, మమ్మను క్షమించాలని, మా పాపం నుండి మమ్మను దూరపరచాలని మా విషయమై ఆశ కలిగి ఉన్న దేవుడుగా ఉన్నందుకు మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు లోకంలో పాపంలో జీవిస్తున్నారు. దేవుడు మమ్మను విడిచిపెట్టాడు, దేవుడు మమ్మను మర్చిపోయాడు, దేవుడు మా ప్రార్థనలు వినడం లేదని ఎంతో అనాలోచనగా మాట్లాడే వారిగా ఉంటున్నారు. దయచేసి ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా. అయ్యా, బిడ్డలు మీరు రక్షించండి దేవా. వారి పాప స్థితినంతటినీ మీ పాదాల వద్ద ఒప్పుకునే కృపను దయచేయండి ప్రవ్వా. ఎల్లప్పుడూ మీకు ప్రార్థించే బిడ్డలుగా మీ పాదాల వద్ద సాగిలపడి మీ కృప కొరకు కనిపెట్టుకునే ఉండే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. వారిని వారు తగ్గించుకుని మిమ్మల్ని హెచ్చిస్తూ మీకు మొరపెట్టే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. అయ్యా, నీ బిడ్డలైన వారు రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి.
చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. అపవాది నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే బిడ్డలు రకరకాల అక్కరలు, అవసరతలు కలిగి సమస్యలు, శ్రమలు, బాధల చేత కృంగిపోతున్నారో, కన్నీటితో మీకు మొరపెడుతున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారికి సహాయం చెయ్యండి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తూ వస్తుండగా మీరే వారి చుట్టూ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవుడు తండ్రి, ఈనాడు ప్రవ్వా ఎందరైతే బిడ్డలు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డల అక్కరలు, కొరతలు, భయాలను, కష్టాలను, శ్రమలను మీరు దూరపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల్ని మీరు దీవించండి. ఈ సంవత్సరం అంతా చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే మీ యొద్దకు రాని వారిగా ఉంటున్నారో, ఎందరైతే మీకు మొరపెట్టక లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి వారిని కూడా మీరు దృష్టించండి దేవా. రక్షించండి తండ్రి. మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయండి ప్రవ్వా. అయ్యా, గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. ఎందరైతే భయపడుతున్నారో, బాధపడుతున్నారో అయ్యా అలాంటి వారితో మీరు మాట్లాడండి దేవా. సుఖమైన ప్రసవం కొరకు ప్రతి బిడ్డను కూడా సిద్ధపరచండి దేవా. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే ఆ యొక్క ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి చక్కగా జాబు పొందుకునే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. రాసే హస్తాల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేమంతా మీకు ఇష్టమైనట్లుగా జీవించుటకు సహాయం చెయ్యండి. మీ యందు భయం భక్తి కలిగి నడుచుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు సొంత గృహం లేక బాధపడుచున్నారో అట్టి వారి బాధలను మీరు తీర్చండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు రకరకాల వేదనల గుండా, శోధనల గుండా, బాధల గుండా వెళ్తున్నారు దేవా. అయ్యా, విడుదల లేని స్థితిలో ఉంటున్నారు, కన్నీరు కారుస్తున్నారు, సహాయం పొందుకోలేక దుఃఖిస్తున్నారు. ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని శ్రమల నుండి, సమస్యల నుంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను, వారి కుటుంబాలను దీవించండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, భయాన్ని, శత్రు ఆటంకాలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి మీ గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు ఘనపరచండి దేవా, గొప్ప చెయ్యండి ప్రవ్వా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి, ఆర్థికంగా బలపరచండి. అప్పుల భారాల నుండి ప్రతి బిడ్డకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి. ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి, చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ఈ సమయాన రకరకాల అనారోగ్య బారిన పడి వ్యాధులతో, రోగాలతో, జబ్బులతో లేవలేని స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరే ముట్టి స్వస్థపరచండి దేవా, బాగు చెయ్యండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, కృపగల దేవా, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఉద్యోగాలు చేసుకుంటున్న వారిని మీరు ఆశీర్వదించండి. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు దీవించండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరే ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా, కృప చూపించండి దేవా. మా సహవాసాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ సమయాన ప్రియులు విశ్వాసంతో ప్రార్థిస్తుండగా, నమ్మకంతో మీ వైపు చూస్తుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యం జరిగించండి దేవా. ప్రతి ప్రార్థన రిక్వెస్ట్కు గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలకు వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ప్రియులు ఆశతో ఎదురు చూస్తుండగా, ప్రయాసపడుతుండగా, కష్టపడుతుండగా మీరే వారి కోరికను తీర్చండి. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడువని నమ్ముచూ స్తుతిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.